అదిగోండి చికెన్ కర్రీ ఎలా చేస్తారో మీకు తెలుసుగా, చూసారు కదండి చాలా వీడియోస్లో. అదిగోండి చికెన్ కర్రీ అయితే అక్క చేసేసింది అనమాట. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ మసాలా అవి అయితే సరేనా, చూసారు కదా. ఇంకా వాళ్ళైతే పిల్లలు బయలుదేరుతా ఉన్నారంట, ఇంకొచ్చిన తర్వాత చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి.
ఇంట్లో పోసా రెండు డబ్బాలు ఒకసారి నెత్తి అయిపోద్ది.
చూడండి ఎట్టుంది బయట ప్రశాంతంగా ఉంది వంటలు అవన్నీ అయ్యేసరికి.
అని నీ బండి అటు ఉంది.
అదిగోండి పండగలు, పెళ్లి కూతురు ఇంకా అందరు వచ్చేసారు అనమాట.
తర్వాత సాయంత్రం
అందరు బయట ఉన్నారు.
మహేంద్ర
బట్టలు వేస్తాను ఇప్పుడు. రాయా
వేసుకోండి.
మరి ఇద్దరు అనేవాళ్ళు ఏంట్రా?
నేనేం చేసా? వాళ్ళు
అదే వాళ్ళు కూర్చోడానికి కూర్చో మళ్ళీ.
అబ్బా
బాగున్నా దీవెనా? బాగున్నావా?
మీ ఊరాలు
నువ్వే చెప్పాలి, మేము ఇప్పుడే వచ్చామని.
క్షేమంగా వచ్చిన 12 గంటలకు ఎక్కిన 3 గంటలకు దిగిన వీళ్ళే వదిలిపోతున్నారు. ఏంది ఏ ఊరు అడవిలా కనపడుతుంది వీళ్ళకి.
అన్నానంటే
ఏంది అమ్మమ్మ అన్న విషయాలు లేదు నీకు.
ఏంది అసలు చూడు వీడియో ఆన్ చేయగల అడి చేసి నువ్వు మాట్లాడవేంది?
ఏం మాట్లాడండి
నువ్వు
పూలు ముందుకు వేసుకో ఎట్లా? ఏది పిల్ల
ఎప్పుడు వచ్చారమ్మమ్మ?
ఎప్పుడు వచ్చారా? అన్నం సరే సరే
ఆ అమ్మమ్మ బాగా మాట్లాడుతుంది. ఏ అదిరిపోతున్నారే.
ఒకసారి బయటకు రండమ్మా.
ఒకలేనా చెప్పింది?
ఒక్కలే చెప్పింది. మళ్ళీ వచ్చాను సరే
వద్దులే ఇంకా వాళ్ళు తడుచుకుంటున్నారు, వద్దులే. నువ్వు చెప్పావుగా మాకు అది చాలు, వాళ్ళు చెప్పినా చెప్పైనా నువ్వు దేవునా చెప్పారుగా.
అదే
వాళ్ళకి సిగ్గుగా మొహమాటంగా అందరు.
ఎందుకు చెప్పడాకేం మాకు మాట?
అంతే,
ఏ కొంచెం గొలిచినట్టు బాగుండేదేనే.
అందరు నీలాగా ఉండరుగా.
నాలాగా ఉంటారు. పెళ్లి కొడుకు నాలాగా ఉంటాడు.
పెళ్లి కొడుకు నీలాగా ఉంటాడా? సరే. ఇంకా అక్క అయితే వాళ్ళు భోజనాలు చేస్తున్నారని చెప్పేసి
దగ్గర పోయి అయితే ఏంటని
ఓ భోజనం చేస్తున్నారంట తిన్నా.
నేను చెబుతానే ఉంటే తీద్దుగాను తీద్దుగాను భోజనానికి అని చెప్పేసి అయితే పొడి అన్నం అక్కాయి వాళ్ళు.
ఎవరు?
చికెన్ అనమాట అది.
వద్దులే, తిను.
ఇట్రా.
బాబు, నువ్వు తిను. కడిగావా?
అన్ని కడిగినాయిలే.
ఇటు వరా.
ఆయన నొప్పుతాడులే.
నువ్వు ఆ లోపల కూర్చుంటే కచ్చపాటు.
తీరింది కావాలా?
ఈడ కూర్చో, కూర్చో.
అదిగోండి, భోజనాలు చేస్తున్నారు అనమాట. అదిగో మా చిన్న అత్త అయితే వడ్డిస్తా ఉంది.
అన్నం చిన్న తిరిగిపో. అబ్బా, బావ, బావ మించిన బామరిది. సరిపోయి. రాను బాబాయ్.
అందరూ అయితే భోజనాలు చేస్తా ఉన్నారు. ఇంకా దీవెన అయితే వడ్డించి అయితే ఇస్తా ఉన్నారండి.
ఏమంటావు బాబాయ్?
రాజీ, వాళ్ళు తినేటప్పుడు
రావట్లేదమ్మా మహేంద్ర నువ్వు.
ఆంటీలు భోజనం చేస్తా ఉన్నారు. దీవెన అయితే వెళ్ళి ఇస్తా ఉందన్నమాట. ఈడైతే ఇంక అత్తమ్మ అన్నిటికీ సర్వ్ చేస్తా ఉంది.
ఇట్రండి. లోపలికి పోండి.
అలా ఊరు ఊరు దీవెన వాళ్ళ ఫాదర్ అనమాట.
చాలులే, ఎంతమంది ఉంటారు? అన్నం తోడుకో.
అమ్మ, నువ్వు చెప్పాలి టేస్ట్ ఎట్టుందో, వాళ్ళు కాదు కానీ. ఇంక ఈ అమ్మమ్మ అయితే భోజనం ప్రిపేర్ చేసాం కదండి వీళ్ళ కోసం అని చెప్పేసి, ఇంక అమ్మమ్మ టేస్ట్ చెప్పిద్ది ఎలా ఉందని. నువ్వు చెప్పు అమ్మమ్మ, తిని బాగుందా లేదా?
తేజ.
సూపర్ అమ్మా.
ఆ?
టేస్ట్ బాగుంది.
పలావా?
పలావ్, చికెను.
ఆ.
Cool drinks, Thums Up.
ఏయ్, ఇటు చెప్పు.
Bye bye. Hi, hi, hi. బాగుంది. టేస్ట్ బాగుందమ్మా. తినండమ్మా. తినండి.
బాగుందని చెప్పు. వాళ్ళని ఎట్టుందో చెప్పమను. వాళ్ళని ఎట్టుందో చెప్పు.
హాయ్. చెప్పండి, హాయ్ చెప్పండి అమ్మా. టేస్ట్ బాగుంది చూడండి. చెప్పండి. పోమ్మా. ఇటు తీయమ్మా, బయటకు రా, రా, పోదమ్మా. తీ.
వద్దులే వాళ్ళు.
ఒరే, తేజ రమ్మని మంచినీళ్ళు పట్టలే.
తీయాలండి.
దీనా? చూడు, నాకల్ చూడు, హాయ్ చెప్పమ్మా.
హాయ్ అంటే చెప్పు దీవెన.
ఒకసారి మంచినీళ్ళు పోయమ్మా.
చెప్పిందా కుదరదు నిన్ను.
క్యాన్ పట్టుకురా, క్యాన్ పట్టుకురా.
హాయ్ చెప్పు.
Cooling can.
Aunty phone చేయమని.
ఈడ పెట్టు.
చెప్పిద్దిలే, వాళ్ళ వాళ్ళకి ముందు వడ్డీని.
టేస్ట్ బాగుంది, బాగుంది.
ఈడ పెట్టు, అబ్బాయి ముంచిపోతాడు.
భోజనాలు చేస్తా ఉన్నారు అందరూ.
పండగలు ఏం తెచ్చిందో మా అత్త చూపించింది సీల్ చేసి. అది అరటికాయలు, అలానే లడ్లు. ఇదేంటిది అత్త? సీల్ తీస్తే కానీ తెలియదు అంటావా?
చూడలేదు నేను కూడా.
చూడు, ప్యాకింగ్ కవర్లు కూడా వాళ్ళు తెచ్చారా? వాళ్ళు తెచ్చిన పండుగలో కూడా ఏంటి? ఇవి వచ్చేసి బాదుషాలా? బాదుషాలా అవి.
అట్రా తీయి.
ఇవి వచ్చేసి ప్యాకింగ్ కవర్లు అనేసి ఆకులు అనమాట.
దీవెన చేత, దీవెన చేత.
ఇవి పట్టుకో,
సీట్లు సీట్లు.
అడుగుపోయి దగ్గర పోయి జరిగిపో.
స్టూల్ అమ్మేసుకో.
వాళ్ళేం పెట్టలేదు.
ఆహా, ఇటే బాగా వస్తుంది. ఇటు చూడండి ముగ్గురు ఒకసారి. తమిళ పోతే అయిపోతే అదే చాలు.
నేను అసలు బాగా
బయట స్టూల్ ఉంది అమ్మ, చూడు.
ఏసమా.
రమ్మని ఏమేమి
కొబ్బరి చెక్కలు కూడా వేయాలా?
ఏమేమి తెచ్చావు చూపి,
కొబ్బరి చెక్కలు కూడా.
నేను చూపించరా?
ఏమేమి తెచ్చావు చూపి.
అదే నేనంటాను.
ఇవి వచ్చేసి బాదుషాలు, ఇవి
ఆ,
ఏ క్లాస్ ఒకటి మా లడ్డు ముందు
వచ్చేసి లడ్లు,
ఆ.
నువ్వు కూర్చో
ఇవి వచ్చేసి మైసూర్ కేకులు, పై వచ్చేసరికి అరటికాయలు,
తీసుకో.
బుజ్జి.
ఈ బూంది.
ఆడ కూర గంట ఉంది చిన్నది చూడు,
వద్దా?
నువ్వు ఆన్ చేయ ముందు.
సందులో మిక్సీ కాడ.
మోయ్
కూరగంటలో
దీంతో పోయాలి నాకు.
ఇది వేయటానికి, ఇది వేయటానికి
అరే
సలిపిండా
స్టూల్ చెప్పు.
చిన్న గ్లాస్ తెచ్చుకో బూందికి. బూంది ఏది?
పెద్ద కవర్లు ఇవి వేసి అయిపోయింది.
ఆ?
చూడలేదు.
అది ఒక గ్లాసు.
దీంతో సగం పోతాను.
కూర్చోమే, ఇంక సతిలు కూడా కూర్చొని చేసేది ఉంది.
నీళ్ళు కారబోయి.
ఇది కుర్చీది.
స్టూల్ అని తెచ్చుకోమా? స్టూల్ ఏది?
బయట ఇంకో స్టూల్ ఉంది. ఎంతసేపు కొడదు వంగకూడదు అయితే.
అందుకే సతిలు కూడా కూర్చోమా.
ఆ ఆకులు ఒకటి
ఇది కూర్చో నూకురా అటు పెట్టేది.
అవి ఒడి.
వేసేదాన్ని.
ఏం
అయ్యా నాకు సంకం వేసుకుంటా అయ్యా.
నేను వేసేది తిన్నానమ్మా.
గట్టిగా ఉంది.
ఏ బాబు అక్క
ఏం తెల్ల సలిపిండి భలే ఉంది ఇది.
ఓయ్ కాసేపు ఎత్తుకోమాయా. ఆ పిల్ల సంకం వేసుకుని రావచ్చుగా.
బాబా
రాజకుమారి.
సరేనండి, మా తోడు లాగెత్తున్నాడు అప్పుడే లోడ్ లోడ్
తొమ్మిది
లోడ్ లోడ్లే.
అమ్మా చక్కెర వేసేసారండి, సరిపోయిందని చెప్పు.
ఏంటి?
ఏమేసా?
చక్కెర వేసారు.
చక్కెర వేసారంట.
ఏం బెల్లం దొరకలా?
చిన్నమ్మ అరగకు నువ్వు కాసేపు.
వేసింది
లడ్డు అదేసావా?
ఫ్యాన్ ఆపు.
పిల్ల వస్తుందా?
లేచి
రామా.
అన్ని వేసినట్టేగా. ఇగో అక్క
బా ఏమా గ్లాస్ గ్లాస్ చేసినా సరిపోతులే కానీ
బచ్చేది పట్టుకో.
కొద్ది కొద్ది మనకు కావద్దు.
ఇగో కొద్ది కొద్దిగా నీకే.
ఇచ్చేస్తారన్నమాట.
ఆహా పట్టుకో.
ఆ,
ఇచ్చేది నీ టేస్ట్
టేస్ట్ చేస్తున్నావా?
పెట్టిన పెట్టిన ఇస్తారేంది?
పక్కనే పెడతారా?
ఒకసారి ఎంతమంది లెక్కేసి పెట్టండి.
అట్ట కాదు, పెట్టిన పెట్టిన ఒక బచ్చిలో పోసుకొని ఇస్తారులే.
బేసిన అది బేసిన అంటే బోతోటి పెట్టినారు.
ఒక బేసన్ పెట్టుకోండి అమ్మా.
వేసిన 700.
చూసేయండి బయట
పట్టుకోకూడదు బేసన్ వేయాలి.
ఈయన రామ్మ ఎక్కడ వాళ్ళు
లడ్డు, అరటికాయ, తమలపాకు, మైసూర్ పాకు, బూందీ.
ఒక్కోటి ఒక్కోటి ఐటమ్ చెప్తున్నారు రమ్మ.
అవి మొత్తం వేయనియే, మొత్తం వేసాక వేయాలి.
అరగాల్సినవా? ఇదైలా
అదే.
చలివిండేలా దీంట్లో నువ్వు చలివిండి ముందు వంటలు చేసుకున్నావు, పక్కన వేసుకో.
మరి జాగ్రత్తగా చూసి
నేను వేసిన బాబు అన్నీ.
క్యా బేటా?
నీ బాధ ఏందిరా? ఒక అరగంట ఆగండి, అందరూ వెళ్ళిపోతాం.
ఇదేసావా బుజ్జి?
మా అమ్మాయి కూడా వచ్చిందండి. అమ్మాయి నువ్వు బూంది నువ్వు ఆకులు ఈ సలివిండి నోటికే వేయి.
ఇదేసావా దీంట్లో?
ఆ పిల్ల మా అమ్మాయి టేస్ట్ చేసిద్ది. మా అమ్మాయికి నచ్చితేనే.
ఈ నాలుగు ఎత్తనవా?
ఆ పిల్ల వేయటం నువ్వేమవుతుంది?
ఆ పిల్ల అన్ని వేస్తుంది, అన్ని వేస్తున్నాను నేను.
అమ్మాయి కట్టిద్ది.
అరే
బుజ్జి, నువ్వు బూందీనో ఒకటి బుజ్జి, బూందీ బాగా చేయి.
అది మొత్తం ఏమేమి వేస్తున్నారు మా కాలం చెప్పు.
రోజు ఇంటికాడ అంతే బాగుంది, మన దాకా అసలు లీడు. సరేనండి, ఇంక మా తోటి కోళ్ళు అయితే ఎన్ని పండుగలు తెచ్చిందంటే మొత్తం ఆ మ్యూజిక్తో మాట్లాడు బాదుషా,
మ్యూజిక్ పెట్టుకోండి. ఒకటేనమ్మా.
ఒకటే
అలానే లడ్డు, అలానే మైసూర్ కేకు, బూందీ, సలిపిండి.
వాళ్ళ నాన్నతో కూడా.
వాళ్ళ పడేయండి.
ఒక ఇప్పుడు కవర్లు వేస్తాను చూడండి.
వాడు బూంది చూపినప్పుడు లడ్డు చూపిస్తుండు, లడ్డు చూపినప్పుడు ఏమో అది చూపిస్తుండు.
ఆ కవర్లు వేస్తా చూపిలే.
నాకెందుకు వచ్చింది వాళ్ళ నాన్న డబ్బులు?
నాన్నకి మీ నాన్నకి తేజాకి
ఏది వెళ్తున్నారా? ఉన్నాను ఒక సేపు భోజనం పెట్టుకుంటారు.
ఉంటా ఉంటా. అమ్మాయి నాన్నకి తేజాకి వాళ్ళు రెండు.
దీవెన ఇటు చూడు.
బట్టలు పెడతారు ఉండండి.
తమ్లైన్ వచ్చింది.
ఇదేం ముసలమ్మ బియ్యం వాళ్ళ అక్క తింటుంది చెల్లెలు.
మా అబ్బాయికి స్వీట్లు కావాలని ఏడుస్తున్నాడు. స్వీట్లు ఏం తినకూడదు, దగ్గుతున్నాడు.
నేను బాగా చేసిన, బాగుంది.
11 మందికి మనం ఆ గుర్తులు మిగిలి అని తెచ్చిద్దేమే.
ఇచ్చింది అందరికి చేసుకో. తమ్ముడు కూడా చేసింది.
అమ్మమ్మ గొడిమాను,
11 మంది అవుతారంటే
వద్దులే ఊరుకో.
అట్లేమా రాజ్కుమారి, రాజ్కుమారి
అమ్మమ్మ గొడిమా నిజమా.
ఏడి
వాడు తీసుకోవాలి అమ్మమ్మ వాళ్ళకి.
ఇంకా ఎవరైనా ఉండాలి చూడు.
మీ అమ్మమ్మ వాళ్ళకి పంపిస్తామా? అయితే
నీకు 11.
రా బయటికి.
మాయేడమా రెండు ఇంకా ఇది ఒక చీర, ఇది ఒక చీర.
ఎంతసేపు అయింది అక్క వచ్చి? బావా బా ఎంతసేపు అయింది? ఫోన్ నా కాళ్ళు బండిలో పెట్టుంటాను నేను.
నీకను వదిన భయ్యే
ఏమో మరి ఎక్కడ ఇంట్లో పెట్టు.
రామ్ మాయా మాయ
కవర్లే. నువ్వు రెండు బాక్సులు ఇటు పట్టుకో. రెండు సార్లు ఎక్కువ అయింది.
అయిపోయిందా?
అయిపోయింది.
బా పెదనాన్న అడిది ఇట్రా కొట్టుకోవింది చొక్కాలు.
అత్తమ్మోళ్ళు అయితే ఇంక ఈ బాబాయికి పెట్టేటట్టండి.
నీ బట్టలు ఏమి పెట్టుకున్నావా?
అబ్బాయికి తీసుకోవాలా?
తీసుకోలేదు, డబ్బులు ఇస్తాడు కొనుక్కుంటాడు.
నచ్చొద్దు. ఆ అబ్బాయి పోయేటప్పుడు తీసుకోండి.
రారా సిట్టి వాడా ఎంత రేటు కూడా.
పిల్లలు అయితే వెళ్తున్నారని చెప్పేసి అయితే ఆ అమ్మాయికి మంచి చదువుతున్నారు అనమాట. జాగ్రత్తలు చెబుతా ఉన్నారు, జాగ్రత్తగా పని చేసుకోమ్మా అని చెప్పేసి. అదిగోండి.
జాగ్రత్త, బాధ లేదు,
తేజ ఇట్రా.
జాగ్రత్త పిల్లకేమి జాగ్రత్త. ఎంతమంది ఎన్నిసార్లు
సరే
కొనుక్కోండి ఆడ పోయి
తీసుకయ్యా.
జేబులో పెట్టుకొని జాగ్రత్త. అటు ఇటు బాగా ఈతలకు బాగా.
ఈతలు నువ్వు బడికెళ్ళు.
ఈసారి బాగా వచ్చినప్పుడు
జాగ్రత్త, చదువుకో.
బండి
మంచి కనుక్కో, లుంగి కనుక్కో.
నీదే నీ గుడ్లు ఈ బండి తీయండి అంట. ఈ బండి తీ.
అరే మానేసి బండి తీసి పక్కన పెట్టరా.
ఏయ్ ఓపా, ఈ బండి తీసుకో, ఆటో పోద్దాడు. మామి ఇది ముందుకు పెట్టు, లేకపోతే ఇటు పెట్టు.
మహేంద్ర, మహేంద్ర ఆపలింటి తిరగమాను.
పోదాం ఇంకా.
ఉండు.